చాలా కష్టం. వారితో చాలా సినిమాలు చేశా. మంచి మనిషి. అతని ఆత్మకి శాంతి చేకూరాలని ఇవాళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుసు. మీ దువ్వాసి. Thank you.
చలో తమ్ముడు, అట్లా వచ్చారు కూడా పైకి వచ్చారు, సైడ్కి వెళ్ళిపోయింది.
ఓకే, దక్షిణ భారతదేశానికి కోట శ్రీనివాసరావు గారి ఇండస్ట్రీ పర్సన్ లాస్ అవడానికి చాలా తీవ్ర దిగ్భ్రాంతిలో ఉన్నామండి. డెఫినెట్గా కోట శ్రీనివాసరావు గారిని పద్మశ్రీ అవార్డుతో కేంద్ర ప్రభుత్వం అయితే సత్కరించింది. డెఫినెట్గా ఈ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పద్మభూషణ్, పద్మవిభూషణ్ కూడా ఇవ్వాలని Justice for South India movement దక్షిణాది రాష్ట్రాల నుంచి మేము పిలు పిలుపునిస్తున్నాము. అంతేకాక ఇప్పుడున్న యంగ్స్టర్స్ జబర్దస్త్ కానీ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ఈయన యొక్క కెరీర్లో ఈయనని స్ఫూర్తిదాయకం తీసుకొని మున్ముందుగా తెలుగు చలనచిత్ర పరిశ్రమానికి ఎన్నో విజయాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోట శ్రీనివాసరావు గారి మరణం మనకి నిజంగా చాలా బాధాకరం. ఆయన నా చిత్రాల్లో మూడు చిత్రాల్లో నటించే భాగ్యం నాకు కలిగింది. మహానటులు, మనకున్న చాలా గొప్ప నటుల్లో చాలా చాలా మంచి నటుల్లో ఆయన ఒకరు. ఆయనతో స్నేహం కానీ దాదాపు నాకు ఒక ముప్పై ఐదు నలభై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంది. రైట్ ఫ్రమ్ the beginning ఆయన కెరీర్ కానీ మా కెరీర్ కానీ ఒకసారి స్టార్ట్ అయింది. ఆయన స్టేట్ బ్యాంకే, నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని, అది కూడా మాట్లాడుకుంటుండేవాళ్ళం. సో ఆ మహానుభావుడి ఆత్మ శాంతించాలని మనసావాచ కర్మణ.
ఏ బాబు జరగండి, కొంచెం వెనక జరగండి.
మా అందరికీ చాలా ప్రియమిత్రుడైనటువంటి కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు అనే భావనే చాలా బాధగా ఉంది. ఉదయం నిద్ర లేచేటప్పటికే ఈ దుర్వార్త విని తట్టుకోలేకపోయాం. ఒక అద్భుతమైన నటుడిని కోల్పోయింది సినిమా పరిశ్రమ.
నాటకాలు వేసే రోజుల నుంచి కూడా కోట శ్రీనివాసరావు గారితో మాకు మంచి పరిచయాలు ఉన్నాయి. అలాగే నేను అవుట్డోర్ షూటింగ్లు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా కూడా ఆయన రావటం, కలవటం, చాలాసార్లు కబుర్లు చెప్పుకోవటం అట్లా కూడా జరుగుతూ ఉండేవి. ఆయన ప్రతిఘటన సినిమా ఓవర్ నైట్ ఒక పెద్ద నటుడు అయిపోయిన తర్వాత ఆయన్ని అప్పుడే మేము తీస్తున్నటువంటి సినిమా ఇదే నా సమాధానం అనే సినిమాలో ఓ మంచి క్యారెక్టర్ ఉంది, వెంటనే వచ్చేయని చెప్పి ఆ మరుసటి రోజే ఆయన్ని హైదరాబాద్ నుంచి మెడ్రాస్కి పిలిపించుకొని షూటింగ్ చేసాం. ఆయన ఆ రోజున ఎప్పటికీ అంటూ ఉండేవాడు, మొట్టమొదటిసారి మీ డబ్బులతోటే ఫ్లైట్ ఎక్కారండి అని చెప్పి. ఆ రెండు రోజులు చేసిన తర్వాత ఒక మంచి అమౌంట్ అతనికి రెమ్యూనరేషన్ ఇస్తే, ఇంత పెద్ద అమౌంట్ కూడా ఫస్ట్ మీ దగ్గరే తీసుకుంటున్నానని చెప్పడం జరిగింది.
జరుగుచినా నేను మరి వచ్చేయాలి ఎట్లా?
ఆ తర్వాత అనేక చిత్రాల్లో మా జయభేరి సంస్థలో నటించడమే కాకుండా చాలా చిత్రాలు ఇద్దరం కలిసి చాలా పాత్రలు చేయటం జరిగింది. ఒక ఎక్స్క్లూజివ్ నటుడు అతను, ఎవరిని అనుకరించేవాడు కాదు, తనదొక స్టైల్ లాగా అతను చేసుకుంటూ వచ్చాడు. విలనీ పాత్రలో కూడా కామెడీ చూపించేవాడు. ఈ వ్యంగ్యం చేయటంలో అయితే అతని తర్వాతే ఎవరైనా సరే ఉంటే. అటువంటి మంచి మిత్రుడు ఒకరోజు నా దగ్గర వచ్చి ఒక సలహా అడిగాడు. మురళీమోహన్ గారు, నేను బ్యాంకులో ఉద్యోగం చేస్తాను, మంచి పొజిషన్లో ఉన్నాను, తొందరలో బ్యాంక్ మేనేజర్ కూడా కాబోతున్నాను. మరి ఈ టైంలో ఈ సినిమాలు అన్నీ వచ్చి ఏం చేయాలో అర్థం కావట్లేదు, సినిమాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలా లేకపోతే నా బ్యాంకు ఉద్యోగం కోసం చేయాలో అర్థం కావట్లేదని మీ సలహా చెప్పండి అంటే నేను ఒకే మాట చెప్పాను, మీరు సినిమాల్లో ఒక రాకుండా ఉద్యోగంలో ఉంటే ఎంత సర్వీస్ ఉంది మీకు, ఎన్ని ప్రమోషన్స్ వస్తాయి, ఎంత శాలరీ మీరు సంపాదించగలరు అనేది ఆలోచించుకొని ముందు వచ్చిన డబ్బులన్నీ బ్యాంకులో ఆ జీతానికి సరిపడగా మీ సర్వీస్ అయ్యే వరకు ఎంత సంపాదిస్తారో అంతని బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి. సినిమాల్లో బాగుంటే కంటిన్యూ చేయొచ్చు, బాగోపోతే కనీసం మీ ఉద్యోగం అయ్యా అది పోయిందే అని అనుకోకుండా ఆ డబ్బులు ఉంటాయి అని చెప్పిన సలహాని నూటికి నూరు పాళ్ళు పాటించి తర్వాత ఆయనే చెప్పాడు, సార్ మీరు చెప్పిన సలహా ప్రకారం నేను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లో ఇచ్చేసానంటే. సెంటిమెంటల్గా కూడా అందరితో బాగుండేవాడు, మంచి మిత్రుడు. నాటకాల్లో ఆయన చూసిన దాని తర్వాత ఒకసారి క్రాంతి కుమార్ గారితో నేనే అన్నాను, ఒక స్టే స్టేజ్ మీద ఉన్నా అండి, మంచి యాక్టరు బాగా చేస్తాడు అని చెప్తే మొట్టమొదటిసారిగా ఆయన్ని ప్రాణం ఖరీదు అనే సినిమాలో క్రాంతి కుమార్ గారి సినిమాలోనే ఆయన వేషం ఇవ్వడం జరిగింది. ప్రతిఘటన సినిమా అయిన తర్వాత చాలా ఇక అసలు తిరుగులేని నటుడుగా, ఒక విలక్షణ నటుడుగా అతను మంచి పేరు తెచ్చుకున్నాడు. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం అనేక సినిమాల్లో ఎన్ని పాత్రలు నటించాడో తెలియదు. కొన్ని కొన్ని పాత్రలు అయితే కోట శ్రీనివాసరావు తప్ప మరొకళ్ళు లేరు, ఇలా యాక్ట్ చేయలేరు అనేటటువంటి మంచి పేరు తెచ్చుకున్నటువంటి మంచి మిత్రుడిని, మంచి నటుడిని కోల్పోయిన అందుకు సినిమా ఇండస్ట్రీ చాలా బాధపడుతోంది. ఈ లోటు ఎవరూ తీర్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా నా హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాను. Thank you.
వారి నివాసం ఫిలిం నగర్లో నివాసం దగ్గర వారి భౌతికకాయం ఉంటుంది. మూడింటి నుంచి వారి అంత్యక్రియ కార్యక్రమాలు మహాప్రస్థానంలో ఇవాళే జరుగుతాయి. అందుకని తప్పనిసరిగా మీ మీడియా ద్వారా ఫిలిం ఇండస్ట్రీకి మొత్తానికి, అలాగే వారి బంధువులకి, కోట శ్రీనివాసరావు గారి ఆత్ ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేయటం అవుతుంది. ఇవాళ మూడింటికి మహాప్రస్థానంలో వారి అంత్యక్రియలు ఉంటాయి. అందుకని కోట శ్రీనివాసరావు గారు లాంటి గొప్ప వ్యక్తులకి మరణం ఉండదు. జోహార్ కోట శ్రీనివాసరావు గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం లేవగానే ఇది పెద్ద షాకింగ్ న్యూస్ మాకు. ఎందుకంటే మేము ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తొలినాళ్లలోనే కోట శ్రీనివాసరావు గారితో మాకు అనుబంధం ప్రారంభమైంది. ఎందుకంటే మా గురువు గారు టి కృష్ణ గారు దర్శకత్వం వహించినటువంటి వందే మాతరం చిత్రం ద్వారా ఆయన మెయిన్ క్యారెక్టరు విలన్గా చేయడం జరిగింది. అలాగే వందే మాతరం శ్రీనివాసు, నేను కానీ, రాజశేఖర్ గారు కానీ, కోటా గారు కానీ మేమందరం ఆ చిత్రం ద్వారానే బయటికి రావడం జరిగింది. శ్రీనివాస్కి అయితే ఆ సినిమా పేరే ఇంటి పేరు అయిపోయింది. అలా రేపటి పౌరులు కానివ్వండి, ఇలాంటి ప్రతిఘటన, ఇలాంటి ఎన్నో మంచి చిత్రాలని మా గురువుగారి దర్శకత్వంలో కోట శ్రీనివాసరావు గారు నటించడం జరిగింది. ఆ తర్వాత నేను కోడైరెక్టర్గా వర్క్ చేసినటువంటి మామగారు చిత్రానికి ఆయన అద్భుతమైన క్యారెక్టర్ చేశారు. దానిలో ఎడిటర్ మోహన్ గారు, అలాగే ముత్యాల సుబ్బయ్య గారు నిర్మించిన ఆ సినిమాలో ద్వారా మా అనుబంధం మరింత బలపడింది. ఆ తర్వాత నేను డైరెక్టర్ అయిన తర్వాత కూడా ఆయన సూర్యవంశం చిత్రంలో చాలా మంచి క్యారెక్టర్ చేశారు. అలా అంచెలంచెలుగా డిఫరెంట్ స్టేజెస్లో ఆయన లేటుగా ఇండస్ట్రీకి ఎంటర్ అయినా కూడా లెజెండరీ యాక్టర్గా ప్రూవ్ చేసుకున్నారు. మన సోదరుడు రవి చెప్పినట్టు ఆర్టిస్టులకనే కాదు కళాకారులకి చావు అనేది భౌతికమే కావచ్చు, ఎప్పటికీ ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయేలా ఉండే అద్భుతమైన నటుడు ఆయన. జంధ్యాల గారి దర్శకత్వంలో ఆయన నటించినటువంటి అహనా పెళ్ళంట అనేది నా ఆల్ టైమ్ ఫేవరెట్స్లో ఒక సినిమా. సో ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నారని తెలుసు, కానీ ఇంత త్వరగా మన మధ్య నుంచి భౌతికంగా దూరం అయిపోతారనేది నేను ఊహించలేదు. సో ఇది మాకందరికీ షాకింగ్ న్యూసు. సో ఆయన మృతికి నా సానుభూతిని తెలియజేస్తూ ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. Thank you.
అన్ని వివరాలు మాదాల రవి గారు, భీమినేని శ్రీనివాస్ గారు చెప్పారు. ముఖ్యంగా మాకు వారి బిగినింగ్ ప్రయాణం అంటే స్టార్టింగ్లో ఆయన తొలి రోజుల్లో ఉన్న ప్రయాణం మా అందరికీ అనుబంధం అనమాట. అందువల్ల ఇందాక శ్రీను చెప్పినట్లుగా వందే మాతరం సినిమా చాలా అందరి చాలామందికి బ్రేక్ ఇచ్చినటువంటి సినిమా. ముఖ్యంగా కోటా గారికి కూడా చాలా పెద్ద బ్రేక్ అది. ఆ తర్వాత ప్రతిఘటన. సో అట్లా టి కృష్ణ గారు, మా అన్నగారు టి కృష్ణ గారు, మాదాల రంగారావు, వీళ్ళ ఈ నేపథ్యానికి ఆయనకు ఎక్కువ దగ్గర సాన్నిహిత్యం ఉంది. తర్వాత కాలంలో అందరూ ఇక్కడ ఫిలిం నగర్లోనే ఉంటాం కాబట్టి చాలా సందర్భాల్లో వారిని కలవడం జరిగింది. సరే, అనారోగ్యం అందరికీ వచ్చేది అది తప్పకుండా. నిజంగా ఆయన చాలా గొప్ప అచీవ్మెంట్ చేశాడు. మనం అందరం గుర్తుపెట్టుకునే ఒక గొప్ప మహానటుడు. వారి మరణం నిజంగా తెలుగు సినిమా పరిశ్రమకు చాలా తీరని లోటు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సం సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను.
కోట శ్రీనివాసరావు గారి గురించి, ఆయన యాక్టింగ్, ఆయన తెలుగు సినిమాకి చేసిన ఆయన సేవ గురించి నేను చెప్పేంత స్థాయి కూడా నాది కాదు. కానీ పర్సనల్గా నాకు చాలా పెద్ద లాస్. చాలా మంచి ఫ్రెండ్, మంచి వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, నాకు చాలా చాలా క్లోజ్ అయిన వ్యక్తి. అతను నేనంటే చాలా ఇష్ట ఇష్టపడేవాడు. నేను కూడా అట్లానే ఇష్టపడేవాడు ఆయన్ని. ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఇది ఆయన అసలు ఎంత ఫ్రెండ్లీ యాక్టర్ అంటే ఏదైనా చేసేవాడు. కాల్ షీట్ కానీ డబ్బు కానీ అసలు ఆ సినిమా కోసం, తెలుగు సినిమా కోసం, తెలుగు ప్రొడ్యూసర్స్ కోసం కానీ ఆయన ఏదైనా ఏదైనా చేయడానికి రెడీగా ఉండేవాడు. అంత అంత మంచి వ్యక్తి. ఆయన ఆయన లేని లోటు తీర్చలేం. It's personal loss for me. ఆయన ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు.
kota Srinivasarao అంటే kota srinivasa rao అనే బ్రాండ్ని ఈ తరంలో ఉండేవాళ్ళు ఎవరూ రీచ్ అవ్వలేరు, జరగదు. ఎంతటి విలక్షణ నటుడో మనందరికీ తెలిసిందే. కానీ తన చివరి శ్వాస వరకు నటిస్తూనే ఉండాలనేది ఆయన ఇది. లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా అతను నటించలేకపోవటం, నేను ఈ మధ్యనే ఒకసారి వచ్చి కలిసినప్పుడు తను బాధ ఎక్స్ప్రెస్ చేశాడు. అంటే నేను మనుషుల్లో తిరుగుతూ ఉంటే నాకుండే ఎనర్జీ వేరు, నేను ఇంట్లో కూర్చొని ఉంటే నాకుండే డిస్కంఫర్ట్ అనేది. ఏదేమైనప్పటికీ ఒక మహోన్నత వ్యక్తి, గొప్ప నటుడు, నాకు చాలా ఆప్తుడు. అంటే నా సినిమాలకి డబ్బులు లేకుండా కూడా పనిచేసిన నటుడు ఆయన. అంటే ఒక ప్రొడ్యూసర్ కష్టాలు తెలిసినటువంటి నటుడు. ఇలాంటి మహత్తరమైన వ్యక్తి నటుడు నిర్మాతలకు దొరకడు. నేను ఆల్ ఇండియా ఫెడరేషన్ తరపున, సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ తరపున, తెలుగు చిత్ర పరిశ్రమ తరపున ఒక ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఒకసారి పైకి ఒకసారి
ఉంది ఉంది.
లేదు.
ఏ తీయడం ఎక్కువైపోయింది, మన లోగోలు కింద పోతున్నాయి, ఆడియోలు రావట్లేదు మనకి. అరేంజ్ చేసిన వాళ్ళు ఏమో లోగోలు అన్నీ కింద ఉన్నాయి, ఏం చేయని వాళ్ళు ఏమో అందరూ పైన ఉన్నాయి. అరే లేపుతున్నా, అందరికీ లేపుతున్నా.
అన్న లేపనా?
ఏం కాదు, ఏం కాదులే.
ఆ తమ్ముడు సార్ వస్తున్నాడు, జరుగు.
ఓకేనా? కోట శ్రీనివాస్ గారు మరణించడం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఒక క్యారెక్టర్ ఆర్టిస్టుగా, ఒక తండ్రిగా, విలన్గా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేకతని సంతరించుకుంటున్నటువంటి సందర్భం. కొన్ని చిత్రాలు కోట శ్రీనివాసరావు గారి వల్లే ఆడినటువంటి సందర్భాలను కూడా మనం చూసినాం. మరి ఏడు వందల యాభై చిత్రాలు.